ప్రభునందు ప్రేమించబడిన ప్రియులారా, నాయుడుపేట పట్టణము బెతెస్దా ప్రార్థనా మందిరం నుంచి మీకు వాక్య పరిచర్యను చేస్తూ ఉన్నాం. వింటున్న కుటుంబాలు, బిడ్డలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నాయని మేము నమ్ముతూ ఉన్నాం. ఎందుకంటే కనీసం ఆ విషయం కూడా చెప్పడానికి టైం లేని, తీరిక లేని దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. అందుకనే ఈ సందర్భంలో మనము మరి ఎఫెసీ పత్రిక ఐదు పదిహేను ఆ యొక్క వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. ఎఫెసీ పత్రిక ఐదు పదిహేను దాంట్లో అంటాడు అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి ఉత్తరం రాస్తూ అంటున్నాడు, దినములు చెడ్డవి. దినములు చెడ్డవి అంటే దేవుని విషయాల్లో ఇంట్రెస్ట్ లేదు. కేవలము ఆదివారం పూట, అది కూడా టయానికి రాకుండా ఉండటము, ఎప్పుడో లాస్ట్లో ఒక గంట కూర్చొని వెళ్ళటము, ఆ తర్వాత బలలో చేవేయటము, మిగతా రోజుల్లో మళ్ళా లోకంలో పడిపోవటము. అందుకనే రెండవ తిమోతి పత్రిక మూడవ ఒకటో వచనంలో అంటాడు, ఐదో వచనంలో, పైకి భక్తి గలవారిగా ఉండి దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారు ఈ కడవరి దినాల్లో ఉంటారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం అలాంటి వారిగా ఉండకుండా దైవభక్తి కలిగి మరి ఎఫెసీ పత్రిక ఐదు పదిహేనులో చెప్పినట్టుగా దినములు చెడ్డవి కనుక సమయమును సద్వినియోగం చేసుకుందాం. కుటుంబాలలో ప్రేమ లేదు, ఆప్యాయతలు లేవు, ఒకరి పట్ల ఒకరు భయభక్తులు కలిగి ఉండట్లేదు, ఒకరి మాటకు ఒకరు విలువ ఇవ్వట్లేదు, ఎవరి బ్రతుకులు వారు జీవిస్తున్నట్టుగా దేవుడు చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇలాంటి ఈ కడవరి దినాల్లో, ఈ చెడ్డ దినాల్లో మనము సమయము లేదు అని మనం అనుకుంటే చాలా పొరపాటే. నువ్వు దేనికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తావో అన్ దాన్ని బట్టే దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. మరి ఆ యొక్క ఎఫెసీ పత్రిక ఐదు పదిహేనులో చెప్పినట్టుగా దినములు చెడ్డవి కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి? మనము సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగం చేయాలా, అలాగే పిల్లల్ని చూసుకోవాలా, ఇల్లు చూసుకోవాలా, ఒళ్ళు చూసుకోవాలా. మరి ఇవన్నీ చూసుకొని మళ్ళీ బంధువులను కూడా కలుపుకొని పోవాలి. ఇన్ని బాధ్యతలు మన మీద ఉన్నప్పుడు నువ్వు దేవునికి ఎంత సమయాన్ని కేటాయిస్తున్నావు? కేవలము ఆ క్యాలెండర్లో ఉండే వాక్యాన్ని చదువుకొని సిలువేసుకొని వెళ్ళేటువంటి భక్తుడిగా ఉన్నావా? లేదా దేవునికి ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని ఇవ్వాలని దేవుడి సన్నిధిలో మోకరించి ఎక్కువ సమయాన్ని దేవుడి సన్నిధిలో గడుపుతూ దేవుని వైపు చూచే బిడ్డగా నువ్వు ఉన్నావా? కుటుంబంలో ప్రార్థన ఉందా? వ్యక్తిగత ప్రార్థన ఉందా? సంఘ ప్రార్థన ఉందా? దేవునికి నువ్వు ఇచ్చే సమయాన్ని బట్టి దేవుడు యొక్క రెండవ రాకడలో నీ కుటుంబము నీవు సిద్ధపరచబడి ఉంటావని గుర్తుపెట్టుకోవాలి. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా నీ యొక్క ప్రార్థన ఎక్కడ మర్చిపోకూడదు. కూర్చొనైనా చేసుకోవచ్చు. నీ యొక్క ఆఫీసులో నువ్వు పనిచేసేటువంటి ఆ స్థలంలో, ప్రభువా నేను ఈ స్థలంలో ఉన్నా, ఇక్కడ ఉండటానికి నువ్వు నన్ను ఏర్పరచుకున్నావు, దీవించావు, ఆశీర్వదించావు, ఈ ఉద్యోగంలో నువ్వు ఉండు, నన్ను కావలసిన ఆలోచన జ్ఞానం నాకు దయచేయి నాయన, నీ జ్ఞానంతో నన్ను నింపు ప్రభువా అని ఆఫీసులో కూడా నువ్వు ప్రార్థన చేసుకోవచ్చు. అలాగే నువ్వు ప్రయాణంలో ఉన్నావు, ప్రయాణంలో కూర్చున్నటువంటి ఆ సీటులో కూర్చొని నువ్వు ప్రార్థన చేయాలి. ఆ బస్సులో, ఆ ట్రైన్లో ఉండే వాళ్ళు నీ ప్రార్థన వల్ల దీవించబడి ఆశీర్వదించబడాలి. అలాంటి సమయాన్ని దేవునికి నువ్వు ఇస్తున్నావా? లేదంటే మరి పైకి భక్తి గల వారిగా ఉండి దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారిగా నువ్వు ఉన్నావా? అంతిమ దినాల్లో అపాయకరమైన కాలము వచ్చునని తెలుసుకొనుము అంటున్నాడు. కాబట్టి ఇలాంటి దినాల్లో మనము జీవిస్తున్నప్పుడు మన కుటుంబాల విషయాల్లో, బిడ్డల విషయాల్లో వీటి అన్నిటినీ పక్కన పెట్టి దేవునికి ఎక్కువగా సమయాన్ని, దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ దావీదును తీసుకున్నప్పుడు ఆయన అంటాడు, ఏ అన్యరాజుల మీదకి యుద్ధానికి వెళ్ళాలన్నా ముందుకు దేవునికి సన్నిధికి వెళ్ళటానికి, దేవునితో మాట్లాడటానికి ఆయన ఇష్టపడేవాడు. నీ పరిస్థితి ఏంటి? దేవునితో మాట్లాడటానికి ఇష్టపడుతున్నావా? అసలు దేవుని సన్నిధికి రావటానికి నీకు కష్టంగా ఉందా? ఆదివారం పూట ఎంతో పరిశుద్ధంగా, ఆతృతగా, సంతోషముతో దేవుడి సన్నిధిలో ఉండాలి, నేను ఉండాలి అనేటువంటి ఆనందంతో వస్తున్నావా? పాస్టర్ గారు ఏదో అంటారు, లేదా నేను రాకపోతే దేవునికి తక్కువ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో నువ్వు వస్తున్నావా? Be careful. దేవుని వాక్యమే సెలవిస్తుంది, దినములు చెడ్డవి. కాబట్టి ఈ అంతిమ దినాల్లో అపవాది ఆ ప్రకటన గ్రంథం పన్నెండు పన్నెండులో అంటాడు, వాడికి సమయం కొంచెంగానే ఉందంట. అందుకని వాడు భూమి మీదకి వచ్చేసి అందరినీ గలిబిలి చేస్తూ ఉన్నాడు. దేవుని దగ్గరికి రానియకుండా మనం లోక సంబంధమైన బిడ్డలుగా, లోకానికి సమయం ఇచ్చేవారిగా, మన యొక్క కుటుంబాల వ్యవహారాల్లో, ఫంక్షన్ల విషయంలో వాటికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేవారిగా ఉండేటట్టుగా అపవాది మనల్ని తిప్పుతూ ఉన్నాడు. నువ్వు దేనికి సమయాన్ని ఇస్తున్నావు? ఎవరికి ప్రాధాన్యతనిస్తున్నావు? ఇది రెండవ మూడో దేవుని యొక్క రెండవ రాకడలో మనం ఉన్నామనేది గుర్తుపెట్టుకో. భౌగోళిక పరిస్థితులన్నీ చూసినప్పుడు ఇజ్రాయెల్ దేశం మీద అందరి అన్ని ప్రపంచ దేశాలు ఆ దేశం మీద కన్ను పెట్టడానికి లేదా అక్కడ మనసు పెట్టడానికి కారణం ఏంటో తెలుసా? ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్న ఆ క్రియలే బైబిల్లో ముందే వ్రాయబడి ఉన్నాయి ప్రియులారా. కాబట్టి అక్కడ జరిగేటువంటి సందర్భాలను బట్టి మనకు భూలోకంలో ఆ మార్పులు జరుగుతాయని నువ్వు గ్రహిస్తున్నావా? ఎవడో అన్యుడు చెప్తే ఇది కడవరి కాలం అండి, ఇది భయంకరమైనటువంటి కాలము, పోయే కాలము, అంతిమ కాలం అని చెప్తే మనము ఏదో విని ఆశ్చర్యపడటం కాదు. బైబిల్లో ఆల్రెడీ ఉంది. మరి బైబిల్ చదివే సమయం నీకుందా? ప్రభుతో గడిపే సమయం నీకుందా? దినములు చెడ్డవి అంటున్నాడు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం అంటున్నాడు. మోకరించు, ప్రభు వైపు చూడు, నీ బిడ్డలను నీ కుటుంబాలు ప్రభు కొరకు సిద్ధపరచుకో. దీవించబడటానికి కాదు, సిద్ధపరచుకోవటానికి. ఇప్పుడు ఇంకా సిద్ధపరచడం కాదు, దిద్దుబాటు కాలము. దిద్దుబాటు కాలం కాదు, సిద్ధపాటు పడేటువంటి కాలమే. కాబట్టి ప్రభు కొరకు ఎదురు చూడు, ప్రార్థనలో ఉండు. మీ కుటుంబాలను మిమ్మల్ని బిడ్డలు దేవుడు నిండారుగా దీవించి తన యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపరచుకొనుగాక. ఆమేన్.